ఓం నమశ్శివాయ. కైలాసవాస ఈశా పరమేశా, నీ పూజలు చేయగ వచ్చినమయ్యా. మారేడు దళములు పూలమాలలు పండ్లు పాయసం తెచ్చినాము స్వామి. కైలాసవాస ఈశా పరమేశా, నీ పూజలు చేయగ వచ్చినమయ్య. మారేడు దళములు పూలమాలలు పండ్లు పాయసం తెచ్చినాము స్వామి. మంచు కొండలను విడిసినవయ్య, మము కరుణించగ వచ్చినవయ్యా. మాతా పార్వతి తోడుగా ఇలలో మాకు తోడుగా నిలిచినవయ్యా. కైలాసాన్నే ఇలపై నిలిపి దీనులు ఇంట దీపమైనావా. కైలాసవాస ఈశా పరమేశా, నీ పూజలు చేయగ వచ్చినమయ్య. మారేడు దళములు పూలమాలలు పండ్లు పాయసం తెచ్చినాము స్వామి. నంది నీకు వాహనమాయే, నాగసర్పమే భూషణమాయే, భూతగణములే హారములాయే, పులి చర్మము నీ వస్త్రములాయే. బూడిద సిరియను ఒంటికి దాల్చి భూలోకాన్ని పాలించావయ్యా. కైలాసవాస ఈశా పరమేశా, నీ పూజలు చేయగ వచ్చినమయ్యా. మారేడు దళములు పూలమాలలు పండ్లు పాయసం తెచ్చినాము స్వామి. శూలధారివి నీవేనయ్యా, త్రినేత్రుడువు నీవేనయ్యా. గౌరీలోల గంగ విభూడవు, లింగ స్వరూప జంగము ఈశా. డమడమ డమడమ డమరుకునాదం మోగిస్తూ శివతాండమాడేవు. కైలాసవాస ఈశా పరమేశా, నీ పూజలు చేయగ వచ్చినమయ్యా. మారేడు దళములు పూలమాలలు పండ్లు పాయసం తెచ్చినాము స్వామి. సర్వం నిండిన నిఖిలనాడు కాంతి పూజమై అవతరించి సకల చరాచర జీవకోటిని సృష్టించిన శ్రీకారం చుడితివి. మా జంగమేశ్వర సాంబ సదాశివ ఆత్మతో కొలిచే మము కావగరావా. కైలాసవాస ఈశా పరమేశా, నీ పూజలు చేయగ వచ్చినమయ్యా. మారేడు దళములు పూలమాలలు పండ్లు పాయసం తెచ్చినాము స్వామి. కైలాసవాస ఈశా పరమేశా, నీ పూజలు చేయగ వచ్చినమయ్య. మారేడు దళములు పూలమాలలు పండ్లు పాయసం తెచ్చినాము స్వామి.